ఐదు సంవత్సరాలకు ఒకసారి రైతు ఆదాయం డబుల్ అవుతా ఉంది. వేరే గవర్నమెంట్లు వచ్చినప్పుడు దాంట్లో యాభై శాతం కూడా సాధించలేకపోతున్నారు. డైరీలో కూడా అదే మాదిరిగా మీరు చూస్తే గడిచిన పద్నాలుగు పంతొమ్మిదిలో దగ్గర దగ్గర పదకొండు పర్సెంట్ ఇరవై ఒక్క పర్సెంట్ సిఏజిఆర్ సాధించాం ఒక డైరీలో. నేను ఆ రోజు కూడా ఒకటే ఆలోచించాను, డైరీ అనేది చాలా ముఖ్యం, జీవనోపాధి అని చెప్పి ఇప్పుడు మాట్లాడిన మిత్రులు చాలామంది మాట్లాడారు. వాళ్ళందరూ చెప్పింది కొన్ని సజెషన్స్ కూడా అప్పుడు ఇచ్చారు. అప్పట్లోనే సైలేజ్ ప్రారంభించాం. అప్పట్లోనే టెక్నాలజీ ఏ విధంగా పెనిట్రేట్ చేయాలనో అగ్రికల్చర్లో చాలా విషయాలు చేశాం. అవన్నీ కూడా రాను రాను ఇదే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఇన్ని ఒడుకుదుడుకులు సరిగా చేయకపోయినా ఈ సంవత్సరం మనం చూస్తే ఒక లక్ష అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు లైవ్ స్టాక్లో జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ ఉంది. ఇది హైయెస్ట్ అమంగ్ ఆల్ సెక్టర్స్. ఒక పది సెక్టర్లుంటే ఫస్ట్ సెక్టర్ లైవ్ స్టాక్ ఒకటి లక్ష అరవై తొమ్మిది వేల కోట్లుంది. దీని తర్వాత హార్టికల్చర్, హార్టికల్చర్ కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతూ ఉంది. మీరు ఒకసారి చూస్తే పద్దెనిమిది లక్షల హెక్టార్లో హార్టికల్చర్ ఉంది. లక్ష యాభై ఐదు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ వస్తుంది. వ్యవసాయం దగ్గర దగ్గర ఇప్పుడు చేసేదే చూస్తే యాభై లక్షల ఎకరాల హెక్టార్లు వ్యవసాయం చేస్తారు. వాళ్ళ ఆదాయం యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ ఉంది. పద్దెనిమిది లక్షల కాంట్రిబ్యూషన్ ఒక లక్ష యాభై ఐదు వేల కోట్లు, యాభై లక్షల హెక్టార్ల కాంట్రిబ్యూషన్ యాభై ఒక్క వేల కోట్ల కాంట్రిబ్యూషన్. అది చూసిన తర్వాత మొన్నే ఆదేశాలు ఇచ్చాను డబల్ చేయమని. పద్దెనిమిది లక్షల హెక్టార్లని ముప్పై ఆరు లక్షల ఎకరాలు హెక్టార్లు రాబోయే ఐదేళ్లు చేస్తే వీళ్ళ ఆదాయం కూడా డబుల్ అవుతుందనే ఉద్దేశంతో ఆదేశాలు ఇచ్చాను. దాని టెక్నాలజీ కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం. అవన్నీ చేస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది. ఈరోజు ఇంకొక పక్క చూస్తే మీరు దేశంలో వ్యవసాయ రంగంలో ఫాస్ట్ గ్రోయింగ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్. వ్యవసాయ రంగంలో మనం నెంబర్ వన్, దాంట్లో సందేహం లేదు. అయితే ఇక్కడ వచ్చింది ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన రెండున్నాయి. వ్యవసాయ రంగం ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా వ్యవసాయ రంగమే ఆధారం, అన్నపూర్ణగా పేరుగాంచింది. ఆ రోజు కూడా మీరు ఒకసారి చూస్తే నేను ఆలోచించిన విధానం వ్యవసాయం ఉండాలి, సర్వీస్ సెక్టర్ అభివృద్ధి కావాలి.
ఇండస్ట్రీ కూడా రావాలి. అప్పుడే మనకు రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది, ఉపాధి అవకాశాలు మెండుగా వస్తాయి. రెండోది, రాష్ట్రం కూడా సంపద సృష్టించుకుంటూ ముందుకు పోయే అవకాశం వస్తుంది. ఈరోజు మీరు చూస్తే తెలంగాణ, అందుకే నేను ఆ రోజు ఆలోచించి సర్వీస్ సెక్టర్కి వెళ్ళాం. ఈరోజు తెలంగాణ చూస్తే మీరు యాభై అరవై ఏడు పర్సెంట్ సర్వీస్ సెక్టర్ ఉంది, అగ్రికల్చర్ పద్నాలుగు పర్సెంటే ఉంది. ఇంకొక పక్కన ఇండస్ట్రీ ఇరవై ఇరవై ఒక్క పర్సెంట్ మిగిలింది ఉంది. ఆంధ్రప్రదేశ్కి వస్తే సర్వీస్ సెక్టర్ నలభై ఆరు పర్సెంట్ తగ్గిపోయింది, నలభై నాలుగు పర్సెంటే ఉంది. వ్యవసాయం చూస్తే ముప్పై రెండు పర్సెంట్కి వెళ్ళింది. ఇంకొక పక్కన వ్యవసాయ రంగం బాగా ఉంటే అందరికీ ఆదాయం వస్తుంది, అయితే రాష్ట్రానికి ఆదాయం ఎక్కువ రాదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలా. తెలంగాణలో హైదరాబాద్ వల్ల డెబ్బై ఐదు పర్సెంట్ గవర్నమెంట్ ఆదాయం హైదరాబాద్ నుంచే వస్తుంది, సర్వీస్ సెక్టర్ నుంచి వస్తుంది.